ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నంద్యాల తెలుగుదేశం అభ్యర్థి తరపున ప్రచారానికి దిగారు. ఈ క్రమంలో నంద్యాల పట్టణంలో చంద్రబాబు ఐదు కోట్లు పెట్టి కొన్న బస్సుపై పార్టీ నేతలు, మంత్రులు, అభ్యర్థులతో పాటు ప్రచారానికి వెళ్లారు. ఈ క్రమంలో జరిగిన ఓ ఘటన సోషల్ మీడియాలో నవ్వులు పూయిస్తుంది. చంద్రబాబు పూర్తిగా గ్రిల్ పట్టుకుని కింద కూర్చొని ఉండిపోయారు. పార్టీ అభ్యర్థి కూడా అలాగే వంగున్నారు. మంత్రి అఖిలప్రియ, బాబు సిబ్బంది నిలబడే ఉన్నారు. అయితే ఒక్కసారి యాంగిల్లో బాబు గారిని చూసిన పార్టీ శ్రేణులు గత రెండు రోజులుగా నిలదీస్తున్నారు కదా, ఆయనపై ఎవరైనా చెప్పులు విసురుతున్నారేమో అని జనాల వైపు చూస్తున్నారు. ఆయన భద్రతా సిబ్బంది కూడా అదే గమనిస్తున్నారు. పోనీ కరెంటు వైర్లు ఉన్నాయని చూస్తే అవి లేవు. ఉన్న ఒక్క ఫోన్ వైర్ కూడా బాగా పైకి ఉంది. ఇంతకీ బాబుగారు వంగింది కేవలం చిన్న రొమ్మ, అవి కూడా ఆకులే ఉన్నాయి. ఇది చూసిన పార్టీ శ్రేణులు నవ్వుకున్నారట. బాబుగారికి ప్రాణం మీద ఎంత తీపో, పాపం చాలా భయం అనుకుంటే అందుకే అలా చిన్న పిల్లోడిలా కింద కూర్చుండిపోయారని, పిల్లల కన్నా ముందే టక్కున చితకలబడ్డాడంటూ నంద్యాల యాసలు నవ్వుకుంటున్నారు. వైసీపీ శ్రేణులు కూడా ఫోటోపై భారీగా సెటర్లు పేల్చుతున్నారు.